హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. ఉప్పు,పాయసము, పప్పు, నెయ్యి, నూనె, వ్యంజన పదార్థాలు అంటే కూరలు మొదలైనటువంటివి చేతితో వడ్డించరాదు. ఎందుకు అంటే అక్కడ ప్రమాణం తెలియజేస్తారు ఏంటంటే, అక్కడ అత్రి స్మృతి అలాగే కూర్మ పురాణంలో తెలియజేసేటువంటి ప్రమాణం ఏంటంటే, హస్తదత్తాస్తు ఏ స్నేహాత్ లవణం వ్యంజనాదికం దాతారం నోపతిష్టంతి భోక్తా భుంక్తే చ కిల్బిషం అని చెప్పి. అంటే ఏంటంటే, ఎవరైతే ఈ అన్ని పదార్థాలని కూడా చేతితో వడ్డిస్తారో వారికి బ్రాహ్మణుణ్ణి పిలిచి భోజనం చేయించినటువంటి పుణ్యం అనేది వారికి కలగదు. దానితో పాటు పుణ్యము కలక్కపోవడంతో పాటు వారికి పాపం అనేది కూడా లభిస్తుంది అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే పానీయం పాయసం సూపం ఘృతం లవణమేవచ హస్తదత్తం నభుంజీత సమం గోమాంస భక్షణం అని చెప్పి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పటి వరకు ఏం చెప్పారు అంటే, చేతితో ఎవరైతే వడ్డిస్తారో వారికి ఎలాంటి ఫలితం ఉంది అని చెప్పి మనకు తెలియజేశారు. ఇప్పుడు ఈ స్మృతిలో, ఈ ప్రమాణంలో ఏం తెలియజేస్తారంటే, చేతితో వడ్డించినటువంటి పదార్థాలను ఎవరైతే భుజిస్తారో వారికి ఏ విధమైనటువంటి ఫలితం లభిస్తుంది అనేది మనకు తెలియజేస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క పదార్థాలను ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి పదార్థాలను చేతితో వడ్డించిన తర్వాత ఆ వడ్డించిన పదార్థాలని ఆహారంలో స్వీకరిస్తే వారికి గోమాంసం తిన్నటువంటి పాపం అనేది లభిస్తుంది అని చెప్పి మనకు తెలియజేస్తారు. కావున వడ్డించేవారు చేతితో వడ్డించకుండా గెరిటలు వంటివి వాడుకుని వడ్డించడం మేలు. అలాగే స్వీకరించేవారు కూడా వడ్డించే వాళ్ళని హెచ్చరించడం మేలు. హరే శ్రీనివాస.